హాయ్ అండి అందరికీ. ముందుగా అయితే షాప్ ఎందుకు తీసేస్తున్నారు అక్క అని అడిగిన వాళ్ళందరికీ రిప్లై ఇవ్వలేకపోయినందుకు సారీ అండి. ఎందుకంటే సిచ్యువేషన్ అనేది అలా ఉంది. మీరు మాత్రం ఏం అనుకోకండి. అందుకే నేను ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను. ఎందుకంటే కారణాలు అయితే చాలా ఉన్నాయండి. కొన్ని విషయాలు చెప్పుకోలేక ఎప్పుడు మీతో నేను షేర్ చేసుకోలేదు ఆర్థిక విషయంలో కానీ. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆలోచిస్తారు కదండి, మాకు లేవా ప్రాబ్లమ్స్, మేము చెప్పుకుంటున్నామా బయట అనేవాళ్ళు కూడా ఉంటారు. అలా అని ఏమనుకుంటారు అని నేను ఎప్పుడు చెప్పలేదు. కానీ మన అనుకున్న వాళ్ళ దగ్గరే కదండి మనం ఏదైనా చెప్పుకుంటాం. అక్క your my family అక్క, ఏమైందో చెప్పక్క అని చాలామంది కామెంట్ చేస్తున్నారు యూట్యూబ్లోనే కానీ ఇన్స్టాలో కూడా చాలామంది అండి. నాకు అప్పుడు అనిపించింది, ఎవరో ఏదో అనుకుంటారని మన ఫ్యామిలీతో మనం షేర్ చేసుకోకుండా ఉంటామా? ఏం లేదండి. మెయిన్ ఏంటి అంటే ఆరోగ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి, ఈ ఫైనాన్షియల్గా ఒకటి, చాలా చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆరోగ్యంగా అంటే అప్పుడు నేను చాలా హెల్తీగానే ఉండేదాన్ని అండి. ఎన్ని బ్లౌజులైనా స్టిచ్ చేసేసుకునేదాన్ని హాయిగా. కాకపోతే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ముందు తెలియవు. మెయిన్ ఏంటి అంటే మనం మిషన్ కుట్టే వాళ్ళము వాటర్ ఎక్కువ తీసుకోవాలి, వాష్రూమ్కి అది వెళ్తూ ఉండాలి. మాకు వాష్రూమ్ అనేది లేక చాలా ఇబ్బంది పడిపోయామండి. ఆ టైంలోనే నాకు వాటర్ అనేది తీసుకోక, అప్పుడు బండి కూడా లేదు. మా హస్బెండ్ వచ్చి ఇంటికి తీసుకెళ్ళేదాకా అలాగే షాప్ దగ్గర ఉండడంతో నాకు అలా 3-4 ఇయర్స్ అలాగే కంటిన్యూ చేశాను షాపు. అప్పుడు మొన్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏంటి అంటే కొంచెం తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఆ తర్వాత మొన్న మొన్న మనకు ఒక 1 ఇయర్ 8 మంత్స్ అవుతుందండి. అప్పుడు వాష్రూమ్ అనేది ఇచ్చారనమాట. ఉంది, కాకపోతే అది అన్నీ సామాన్లు ఏమో పడేసామని ఇవ్వలేదు. కానీ అది ఇచ్చినా అంత మంచి లేదు, ఏదో అలా అడ్జస్ట్ అయ్యామండి. కానీ మెయిన్ ఏంటి అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళము వాష్రూమ్కి ఖచ్చితంగా వెళ్ళాలండి. వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. 1 అవర్కి ఒకసారి లేచి నడుస్తూ ఉండాలి. లేదు అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వచ్చిన తర్వాత ఏం చేయలేం. రాకముందే మనం కొంచెం జాగ్రత్తలు పడితే మంచిది. అలాగా బాధపడడం మూలంగా నేను ఈ యూరిక్ యాసిడ్ అనేది స్టార్టింగ్ ఉందన్నమాట. ఇప్పుడు నేను ఏంటి అంటే ఎక్కువ వాటర్ తీసుకొని హెల్తీ ఫుడ్ తీసుకుంటే మనం కొంచెం తొందరగా రికవర్ అవుతాం అనమాట. నేనేంటంటే షాప్ దగ్గర వచ్చి హడావుడి ఈ టెన్షన్లో నేను ఏం వాటర్ తాగుతాను, షాప్ దగ్గర అసలే తాగను, అదొకటి ఇబ్బంది అయిపోతుంది. మెయిన్గా మనీ విషయంలో చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఇంకా ఈ విషయం చెప్పాలి అంటే నాకు అప్పటి నుంచి ఏమనుకుంటారు ఏమనుకుంటారో, ఈ విషయాలు కూడా బయట పెట్టాలనుకుంటారని, మాకు లేవా ప్రాబ్లమ్స్ అనేవాళ్ళు ఉంటారు కదండి, అందుకే ఎప్పుడు బయట పెట్టలేదు. కానీ అక్క your my family అన్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. మన ఫ్యామిలీతోనే మనం షేర్ చేసుకుంటాం కదా అని నేను ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఏంటి అంటే మాకు కట్టేవి ఎక్కువ ఉన్నాయండి, వచ్చే సంపాదన అనేది తక్కువగా ఉంది. మా ఆయనకు వచ్చేసి 8,000 శాలరీ. నేను కుట్టిన కొన్ని రోజులు మంచిగా కుడుతున్నా, కొన్ని రోజులకి నా హెల్త్ బాగుంటలేదు. మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదండి.
అది ప్రాబ్లం అనమాట. నాకేంటి అంటే స్టిచ్చింగ్ చేసిన మనీ వచ్చేసరికి కుట్టినవి వస్తుంటాయి కదా మనకి, దేనికి ఒక దానికి వాడేయడం. నెల వచ్చేసరికి ఫస్ట్ వచ్చిందంటే మేము కొద్ది టెన్షన్ పడట్లేదండి, చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. రెంట్ల విషయంలో అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మళ్ళీ పిల్లల స్కూల్ ఫీజులు ఇవన్నీ అంటే ఇంకా టెన్షన్ అయిపోతుంది. ఆలోచించి ఆలోచించి తలకాయ బద్దలాసిపోతుంది, ఇదే టెన్షన్. ఇంకేం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తే షాప్ అయితే తీసేద్దాం, ఇంటికాడనే ఎంతైతే అంత కుట్టుకుంటాను అని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే రెస్ట్ తీసుకుంటూ కుట్టుకుంటాను, ముందు ఆరోగ్యం ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే నాకు పిల్లలు చిన్నగా ఉన్నారు, వాళ్ళని అస్సలు పట్టించుకోవడం కుదరట్లేదు షాప్ మూలంగా. పాపం పిల్లలు కూడా చాలా వీక్ అయిపోతున్నారు. వాళ్ళకి టైంకి స్కూల్ నుంచి వచ్చినా వాళ్ళని డైరెక్ట్ షాప్కి తీసుకొని వచ్చేయడం, నైట్ నాతో పాటు ఉంచడము చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు ఖరాబ్ అయిపోతున్నారు అని అందరూ అంటున్నారు. ఏం చేయము, బాధ అలాంటిది. తీసే పిల్లల్ని ఎవరైనా షాప్ పెట్టాలి అనుకుంటే మెయిన్ ఒకటండి, ఇంటి దగ్గర మీకు పట్టుకొని పిల్లల్ని చూసుకుంటే పెద్దవాళ్ళు ఉండాలి. మీరు హెల్తీగా అంటే వాష్రూమ్ అనేది కరెక్ట్ ఉండాలి. వాష్రూమ్ ఉండి వాటర్ అనేది బాగా తాగి మంచిగా హెల్తీగా ఉంటేనే మీరు ఇలా స్టార్ట్ చేయండి. లేదు అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిన్ అయితే అదే అండి. అందుకే ఇక డిసైడ్ అయ్యాము, ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఎందుకు షాప్కి రెంట్ కట్టడం కూడా మాకు బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇన్ని ఇబ్బందులు పడితే ఎందుకని తీసేద్దాం అనుకున్నాం. కానీ ఫస్ట్కి తీస్తామని అనుకున్నప్పటి నుంచి ఫస్ట్ దగ్గరకు వచ్చేసరికి బాగా ఏడుపు వచ్చేస్తుంది. ఎలా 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 గడుస్తుందో, మళ్ళీ ఇంట్లో స్టార్ట్ చేస్తే మా ఇల్లు చూస్తే పైన ఉంది. ఇవన్నీ ఆలోచనలండి, బుర్ర పని చేయట్లేదు. కానీ ఏం చేయలేని సిచ్యువేషన్. ఇంక అందుకే ధైర్యం చేసి షాప్ అయితే తీసేసినామండి. ఈ కట్టేటివి అయితే చాలా ఉన్నాయి. మాకు ఇంటి ఓనర్ వాళ్ళ అక్క వాళ్ళైతే చాలా మంచి వాళ్ళు. షాప్ ఓనర్ కూడా మంచి వాళ్ళే కాదంటలే, కానీ రెంట్కి ఆగరు. ఆయన చాలా మంచి వాళ్ళు, కానీ రెంట్కి అనేది ఆగక ఇబ్బంది అయిపోయింది. మా ఓనర్ అక్క వాళ్ళు ఏంటి అంటే పాపం ఇప్పటికి మీరు ఏమనుకుంటారు, మేము 2 నెలలు అయిందండి రెంట్ కట్టక, అయినా సరే అక్క వాళ్ళు పాపం ఉన్నప్పుడు ఇవ్వండి, టెన్షన్ పడకండి అని అలా చెప్పేవాళ్ళు ఈ రోజులలో ఎవరు ఉన్నారండి. అయినా సరే ఇబ్బంది మనకే కదా. ఇంక అందుకేనండి ఇవన్నీ ఆలోచించి ఆలోచించి షాప్ అయితే ఇక తీసేసాము. మెయిన్ కారణం అయితే ఇదేనండి, మెయిన్గా మనీ ప్రాబ్లం. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా ఎంతో కొంత మాకు యూజ్ అవుతుంది, కొంచెం మనీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయని వీడియోలు చూసినప్పుడు ఎన్నో అబ్బో ఇలా కూడా మనీ వస్తాయి అనుకున్నాం. నిజంగా యూట్యూబ్లో మనీ రావడం చాలా కష్టం అండి. కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, కానీ అది లాంగ్ వీడియోస్ తీస్తేనే మనీ వస్తాయి. లాంగ్ వీడియోస్ తీయడానికి మాకు నెట్ సరిపోవట్లేదు. మాకు ఏంటి అంటే సెల్లులతో చాలా ఇబ్బంది అవుతుందండి. నాది కొంచెం మామూలుగా ఉంటుంది ఫోను, మా ఆయన ఫోన్లో యూట్యూబ్ ఛానల్ ఉంది. దానికోసం ఇద్దరం ఫోన్లు చేంజ్ చేసుకోవడం, మధ్యాహ్నం దాకా ఒకరి దగ్గర ఉంచుకోవడం. మీరు నమ్ముతారో లేదో, ఎప్పటి నుంచో వీడియోస్ కోసం ఒక ఫోన్ కొనుక్కుందామన్నా కొనుక్కోలేని సిచ్యువేషన్ మాది.
పైకి కనిపించినట్టు ఉండదు కదండి అందరి లైఫ్. మెయిన్ కారణాలు అయితే అవేనండి. ఇప్పుడు వైఫై పెట్టించుకోవాలన్నా కుదరట్లేదు. ఇవన్నీ కుదరక లాంగ్ వీడియోస్ మీరు చాలామంది అడుగుతున్నారు, అవి అప్లోడ్ చేయలేక తీసిన వీడియోలు సగంలోనే డిలీట్ అయిపోయి నేను ఎంతో బాధపడుతున్నానండి. మీరైతే ఫీల్ అవ్వకండి, వీడియోస్ అయితే స్టిచ్చింగ్ వస్తాయి.